టాయిలెట్ మొండి మరకల్లో ఉంటాయి చాలా క్రీములు. ఇవి చాలా వ్యాధులను వ్యాపింపచేస్తాయి. కాబట్టి టాయిలెట్లో ఉండాలి మరింత శుభ్రత. శుభ్రమైన మెరిసే టాయిలెట్ కోసం కావాలి కొత్త neo fresh toast toilet cleaner. దీని నిరంతర శుభ్రత మీ టాయిలెట్ను స్వచ్ఛంగా మెరిసేలా చేస్తుంది. చిటికలో మరియు క్రీములను పోగొడుతుంది పరుగులో.
ఇప్పుడు నువ్వు చదివావు కదా, ఇప్పుడు నువ్వు చెప్పే పెద్దనా, ఇప్పుడు చలపతి, చలపతి కదా నీ పేరు, చలపతి.
నా పేరు చలపతి బా.
ఇప్పుడు శాంతిపురం కోఆపరేటివ్ సొసైటీ ప్రాథమిక సహకార సమితి
పా అప్పుడు మీరు పెట్టించారు, లక్ష లోను.
అది పెట్టాము. నీకు ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నేను వెళ్ళి నేను అధికారం లేనప్పుడు అప్పుడు మీరు యాభై వేల రూపాయలు డబ్బులు తీసుకున్నారని
అప్పుడు లేదు. ఐదు వేలు వడ్డీ అడిగినారు తిరగా జగన్ వచ్చిన తర్వాత.
కాదు. నేను అడిగేది ఏంటంటే నేనున్నప్పుడు ఇవాళ ఇది యాభై వేలు నీకు ఇచ్చింది రెండు వేలలో ఇరవైలో.
అవును అవును సార్, ఐదేళ్ళు అవుతుంది.
నేను నేను ఓడిపోయింది పంతొమ్మిదిలో ఓడిపోయాను, ఇరవైలో ఇది ఇచ్చారన్నారు. ఇరవైలో ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఇరవై ఐదుకి వచ్చాం జనవరికి. కాబట్టి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు అయింది నువ్వు డబ్బులు తీసుకొని ఈ లెక్క ప్రకారం. దాని ప్రకారం ముప్పై ఐదు వేలు వడ్డీ అయింది అంటున్నారు. అది ఎంత వడ్డీ కూడా చూసుకోవాలి. రెండు కలిపి ఎనభై ఐదు వేల రూపాయలు అప్పున్నావని నువ్వు. ఇప్పుడు నువ్వు ఎంత కట్టావు, ఏం చేశావు?
ఐదు వేలు కట్టినప్పుడు నేను కట్టినా.
ఐదు వేలు కట్టావు,
వాళ్ళ అకౌంట్ ఓపెన్ చేసి నాకు డబ్బులు ఇచ్చినప్పుడు ఐదు వేలు పట్టుకున్నారు.
ఐదు వేలు పట్టుకున్నారు, నలభై ఐదు నలభై ఐదు వేలే ఇచ్చారు, నలభై ఐదు చేతికి ఇచ్చారు, ఐదు వేలు పట్టుకున్నారు.
నలభై నలభై ఐదు చేతికి ఇచ్చినారు.
నువ్వు ఐదు వేలు కట్టావు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు డెబ్బై ఐదు ఎనభై ఐదు వేలు కట్టమంటున్నారు. అర్థమైందా నీకు? ఎనభై ఐదు వేలు కట్టమంటున్నారు ఇప్పుడు. ఏది ఈ రోజుట్లో అయిన వడ్డీ అవన్నీ. అంటే నువ్వు ఈ డబ్బులు తీసుకో దేనికి ఖర్చు పెట్టావు?
నేను బోరేపిచ్చినప్ప,
నీళ్లు పడ్డాయా?
నీళ్ళు పడినాయి. ఏడు వందలు తోలిపిస్తే బాపల చెరువు ముంగట తోలిపిస్తే, కానీ మోటార్ పైపులు మోటార్లే తాగడానికి
నీళ్లు పడ్డాయి కానీ పైపులు మోటార్ లేదు.
లేదు. ఊరికి నాకు రెండు కిలోమీటర్లు. మేము ఆడికి కూడా వచ్చి చెప్పి చెప్తే నేను ఊరికి నాకు
ఎంత దూరం మోటార్ వేసిన దగ్గర నుంచి పైపులు ఎంత దూరం పోవాలి పొలానికి?
పొలానికి ఆడి పొలం దగ్గరనే పొలం దగ్గరనే కట్టుకున్నా, అక్కడే కాపురం.
అన్నే అంటే అంటే ఇప్పుడు అక్కడే నీకు కావాల్సింది కాదు, కాపురం ఉన్నావు, నీళ్లు కూడా పొలంలోనే బావి పడిందా, బోరు కూడా పొలంలోనే పడింది.
బయలుదేరి బోరు బయలునే ఆ పంపు సెట్టు లాగేది.
ఇప్పుడు నీకు కావాల్సింది పంప్ సెట్ కావాలా?
పైపు స్వామి.
పైపులు. ఈ అప్పు ఒకటి ఉంది. అప్పు ఏం చేస్తావు?
అప్పు కట్టమని కడతాను నేను కొంచెం కొంచెం.
మళ్ళీ తర్వాత కడతావు. ఒక పని చేయి.
నేను బీదోడు, లోన్ ఓల్డ్ పింఛన్ వస్తున్నాయి నాలుగు వేలు, ఇంకా దాంట్లో వడ్డీ నాలుగు వచ్చినా కూడా కడతాము.
ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
మా ముందే ఇప్పుడు దాంట్లోనే ఉంది సార్. మూడు ఎకరా నలభై సెంట్లు దాంట్లోనే బావి పెట్టిన, కాలువ దాంట్లోనే పోయింది. ఆడ ముంచేది భూమిది
ఇదే కదా భూమి, ఇదే కదా రాళ్ల బుదుగూరు.
మూడు ఎకరా నలభై సెంట్లు దాంట్లోనే బావి పెట్టుకున్నా, దాంట్లోనే ఇల్లు కట్టుకున్నా,
ఒక ఎకరా యాభై ఒక ఎకరా యాభై నాలుగు సెంట్లు ఉంది.
దాంట్లో ఇల్లు కట్టుకున్నా, దాంట్లోనే పొలం చేసుకుంటా ఉన్నా.
రెండు డివిజన్లు, ఒకటి ఒక ఎకరా ఇరవై సెంట్లు, ఒకటి ముప్పై నాలుగు సెంట్లు, రెండు కలిపి
ఆ ముప్పై నాలుగు సెంట్లు కాలువ వెళ్ళిపోయింది, కాలువ వెళ్ళిపోయింది.
కాలువకి వెళ్ళిపోయింది. కాబట్టి నీకుండేది ఒక ఎకరా ఇరవై సెంట్లే ఉంటుంది.
దాన్ని బోరు
నీకు ఈ ముప్పై నాలుగు సెంట్లు డబ్బులు ఇచ్చారా? ఇంకా ఇవ్వలా ఇవ్వలా.
ఇలేదప్పా, అదే కదా.
అది రెండు గ్రీవెన్సెస్. అది వర్కౌట్ చేసుకొని నువ్వు నువ్వు అర్థం చేసుకోవాల్సింది, ఇమ్మీడియట్గా పంప్ సెట్ కట్టి ఆ డబ్బులు కూడా రీసెటిల్మెంట్కి రీషెడ్యూలింగ్ చేయమని, ఎంత అవుతుందో దాన్ని కూడా వర్కౌట్ చేసి నేను అది కలెక్టర్కి వాళ్ళకి చెప్తాను, దాన్ని రీషెడ్యూల్ చేయమంటాం. ఇప్పుడు డబ్బులు కూడా కొంచెం కన్సెషన్ ఇచ్చేసి రీషెడ్యూల్ చేపిస్తాం. ఆయనకి ఇది పంపులు పెట్టిస్తాం, పంపు పెట్టిచ్చేస్తాం.
రామారావు ఉన్నప్పుడు పోయి కట్టుకొని గుడిసేసుకొని ఆడ రామారావు ఉన్నప్పుడే
ఇది you write down accordingly, then you will sort it out.
Repay చేసిన అమౌంట్ కూడా లెక్కలో చూడాలి కదా సార్. రీపే చేశాను అంటున్నాడు, అది కూడా డిడక్ట్ చేసి
అదే అవన్నీ కూడా చేసి అవన్నీ ఇక్కడ నువ్వు
తర్వాత ఐదు వేలు కట్టాడు.
ఐదు వేలు కట్టానన్నాడు,
ఐదు వేలు కరెక్ట్ కట్టిన,
ఐదు వేలు కట్టాడు, ఐదు వేలు పట్టుకున్నాడు.
ఐదు వేలు పట్టుకున్న తర్వాత తిరిగి ఐదు వేలు కట్టిన. ఈ జనాభా వచ్చిన రమాని
ఐదు వేలు కట్టాడు.
కావాలి, అది అకౌంట్లోకి రావాలి.
చేసేసి ఇస్తావా సస్తావా అని అప్పుడు ఇస్తాం.
ఓకే, నువ్వు నువ్వు పని చేయి.
ఇస్తాం.
ఆయన చెప్పింది కూడా ఒక నోటు తయారు చేసి నీ అండర్స్టాండింగ్ ప్రకారం ఆ నోటు కూడా పెట్టాలి ఇందులో.
మీరు కూడా పంపుతారు దాన్ని రామాయణం
సో that ఆ నోటు పెడితే ఈ అవగాహన అతను అతన్ని రాయలేకపోవచ్చు. చెప్పినప్పుడు అది కూడా రాస్తే అది బెటర్ అండర్స్టాండింగ్ కోసం దాన్ని బేస్ చేసుకొని కేసు అంతా డీల్ చేస్తారు.
వెరీ ఇంపార్టెంట్ ఇది, మన వాళ్ళు కూడా చెప్పాలి. వాళ్ళు చెప్పే నోట్స్ కూడా మీరు రాసుకోవాలి.
అందరికీ నువ్వు ట్రైన్ చేయాలి. That is where you are now. కాబట్టి ఇది సిస్టమ్ ఇంకా నాకు పర్ఫెక్ట్ కాలేదు, టై టైం పడుతుంది, అర్థం చేసుకోవాలి, కరెక్ట్గా ప్రాసెస్ చేయాలి, సాల్వ్ చేయాలి.
రెండు ఆవులు మేపుకుంటాను సార్, నీళ్లు కూడా లేవు నాకు అక్కడ.
నోట్కి డిస్క్రిప్షన్ ఆఫ్ గ్రీవెన్స్ అని వస్తుంది సార్. డిస్క్రిప్షన్ ఆఫ్ గ్రీవెన్స్ అని ఉంది సార్.
దాంట్లో మనం వాళ్ళు చెప్పింది నోట్ చేస్తాం సార్ నీట్గా. అది పీజీఆర్ఎస్తో ఇంటిగ్రేట్ అవుతుంది.
అది చేశారా లేదా ఒక చూడండి. ఇప్పుడు ఇప్పుడు ఒక ఉదాహరణకి ఇది ఒక కేసు.
అలాగే సార్.
ఇది ఇలాంటివి వచ్చినప్పుడు నాకు వికాస్ ఉన్నాడు ఇక్కడ, వికాస్ నిరమనండి. వికాస్ అంటే ఇప్పుడు ఏంటంటే ఇతను లోన్ తీసుకున్నాడు. లోన్ తీసుకొని ఆ లోన్ని ఐదు వేలు పట్టుకొని ఇచ్చారు, కానీ యాభై వేలు రికార్డ్ చేశారు. అతను చెప్పేది ఐదు వేలు కట్టాడు, అయినా యాభై వేలు ఉందని చెప్పి పెట్టారు. దానికి ఎయిటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ ఇదేశారు. కానీ దానిపైన పంపు ఇవ్వలేదు. బోరేసాడు అంతవరకే. ఆ బోర్ వేసిన దానికి యాభై వేలు ఎనభై ఐదు వేలు అయింది. ఇప్పుడు these how problems will complicate. ఎనభై ఐదు వేలు without any use for the last four years.
Correct sir.
Now you want pump set. ఈ లోన్ని రీషెడ్యూల్ చేసి ఈ పంప్ సెట్ ఇచ్చి ఫ్రీగా, then ఆయనకుండేది ఒక ఎకరా ఇరవై సెంట్లు, అది సెట్ చేద్దాం. ముప్పై సెంట్లు కాలువకి ఇచ్చాడు అందరినీ వాళ్ళకి, దానికి కాంపన్సేషన్ పే చేయాలి.
ఐదు కోట్లు సార్, ఐదు కోట్లు ఉంది సార్ మనకి. ఇంకా ఐదు కోట్లు రావాలి sir. I have written to the government.
ఎక్కడికి
అంటే బిల్స్ సార్. Bills sir. Budget రావాలా సార్? వి కోట నుంచి సార్, పన్నెండు నుంచి అది
అది అది అది వర్కౌట్ చేద్దాము. అది సెపరేట్ వచ్చినప్పుడు ఇద్దాం.
Right sir,
నేనేమంటానంటే ఇక్కడ మీరు చేయాల్సింది ఆయన లోన్ని రీషెడ్యూల్ చేయడం, interest ఇవ్వడం ఇరవై వేల కింద బ్యాంకుతో మాట్లాడేసి, తర్వాత ఈ పంప్ సెట్ ఎంత అవుతుందో పైపులు పంప్ సెట్కి ఇమీడియట్ శాంక్షన్ చేసి టోటల్ గ్రాంట్ ఇస్తాం, నేను ఇస్తాను.
right sir,
అది ఇచ్చేసి మీరు నా డిస్క్రిప్షన్ కింద మీరు అది చేసేయండి.
right sir.
Okay,
అవును, నేను
వన్ గ్రీవెన్స్ త్రీ ఇష్యూస్గా మారింది ఇక్కడ. అది ఇంపార్టెంట్
అవును సార్.
దాన్ని అర్థం చేసుకోవాలి.
అది.
అర్థం సో that నీకు ఒక ఐడియా ఉండాలి భవిష్యత్తులో అతను వచ్చినా కూడా ఇక్కడికి. That is how you have to create confidence. సమస్య పరిష్కారానికి దోహదం చేయాలి. ఓకే, మీరు వర్కౌట్ చేయండి.
నాకు నాలెడ్జ్ అవేర్నెస్
ఫోన్ చేసేసి
అది రావాలి. చాలా ప్రాసెస్ రీఇంజనీరింగ్ చాలా జరగాలి.
రావాలి. ఇక్కడ ఎత్తితే మూడు ఇష్యూస్ వచ్చినాయి.
పంప్ సెట్
అది ఈయన పిఏ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
పిఏ కూడా వాళ్ళతో ఒకవేళ అవసరమైతే నీకు డౌట్ ఉంటే నువ్వు నువ్వు కాల్ చేయాలి ఆయన్ని,
సరే సార్.
మీ మేనేజర్ని. Manager has to guide you. మీరంతా కూర్చొని డిస్కస్ చేయాలి సాయంత్రం అయితే.
మేము వస్తా.
ఓకే అమ్మా, నువ్వు రెండు ధైర్యం కూడా వేస్తారు బా. రెండు రోజుల్లో forty
I take it
ఏముంది సామాను?
నో you know you know ఇను నువ్వు మాట నలభై ఎనిమిది గంటల్లో ఆయనకి పంపెళ్ళు పెడి పెట్టండి.
right sir.
Special sanction తీసుకొని ఇచ్చేస్తాం.
Note sir.
Forty eight hours వెళ్ళిపోతుంది, ఎరెక్ట్ చేసేయండి. తర్వాత ఈ రెండు ప్రాసెస్ చేసేయండి.
Six.
Okay, నోండి.